రేపటి నుంచి ఏపీ ప్రభుత్వ ఆధ్వర్యంలో ముప్పైవ సీఐఐ భాగస్వామ్య సదస్సుకు సర్వం సిద్ధమైంది. ఇవాళ అధికారులు, మంత్రులతో సీఎం చంద్రబాబు సమీక్షించనున్నారు. నేటి నుంచి మూడు రోజుల పాటు వరుసగా వన్ టు వన్ భేటీలు, సమావేశాలు, శంకుస్థాపనలు, ప్రారంభోత్సవాల్లో సీఎం చంద్రబాబు పాల్గొంటారు. ఇవాళ ప్రముఖ కంపెనీల చైర్మన్లు, సీఈఓలు, విదేశీ రాయబారులతో సీఎం భేటీ కానున్నారు. అలాగే వివిధ కంపెనీలతో రాష్ట్ర ప్రభుత్వం ఎంఓయూలు చేసుకోనున్నారు. ఇదే అంశానికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ మా ఇన్పుట్ ఎడిటర్ వాసు అందిస్తారు. వాసు, చెప్పండి, ప్రధానంగా ఈ సమావేశంలో ఎలాంటి నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉంది?
ఎస్ ఇందు, చాలా ప్రతిష్టాత్మకంగా జరగనుంది. ఇప్పటికే చంద్రబాబు నాయుడు కూడా విశాఖ రాత్రి చేరుకోవడం జరిగింది. ఇవాళ ఆయన నవ్వేటల్లో మొత్తం కూడా చాలా ముఖ్యమైన వివిధ దేశాల నుంచి వచ్చినటువంటి ప్రతినిధులతో, యూరప్ నుంచి వచ్చినటువంటి వాళ్ళతో కూడా సమావేశం కానున్నారు. ప్రధానంగా ఇవాళ, రేపు, ఎల్లుండి కూడా ఈ సమావేశాలు జరుగుతాయి. ప్రస్తుతానికైతే నవేటల్లో మొత్తం భేటీలు జరుగుతున్నాయి. రేపు ఎల్లుండ కూడా ఏయూ ఇంజనీరింగ్ గ్రౌండ్లో ఏర్పాటు చేసినటువంటి స్టార్ హోటల్ స్థాయిలో తాత్కాలికంగా ఏర్పాటు చేసినటువంటి అక్కడ శిబిరంలో మొత్తం కూడా ఆ కార్యక్రమం అంతా జరిగేందుకు ఏర్పాటు చేశారు. ఈ నేపథ్యంలో భారీ బందోబస్తు కూడా ఏర్పాటు చేశారు. మనం చూస్తున్నాం, మనం ఉన్న ఏరియా మొత్తం సిరిపురం జంక్షన్, ఈ జంక్షన్ నుంచి మొత్తం కూడా బీచ్కి వెళ్ళే మార్గం, అంటే సదస్సుకి వెళ్ళే మార్గం అంతా కూడా ఎక్కడికక్కడ కూడా కట్టు కట్టుదిట్టమైన భద్రత ఏర్పాటు చేశారు ఢిల్లీ నేపథ్యంలో. ఈ నేపథ్యంలో ప్రధానంగా రేపు ఎల్లుండి కూడా ఈ విశాఖ సిఐ ఏపీ ప్రభుత్వ ఆధ్వర్యంలో ముప్పైవ భాగస్వామ్యం సదస్సు నేపథ్యంలో బందోబస్తు అయితేనే లేకపోతే అన్ని ఏర్పాట్లు కూడా పూర్తి చేస్తారు. ఇప్పటికే చంద్రబాబు చేరుకోవడం జరిగింది. మరి కాసేపట్లో లోకేష్ కూడా చేరుకోబోతున్నారు. ముఖ్యంగా పార్ట్నర్షిప్ సమ్మిట్కి ముందుగా ఇవాళ దేశంలోని ప్రముఖ కంపెనీలు, చైర్మన్లు, సీఈఓలతో, విదేశీ రాయబారులతో చంద్రబాబు భేటీ కానున్నారు. సాయంత్రం చంద్రబాబు సమక్షంలో వివిధ కంపెనీలతో ఎంఏలు కూడా చేసుకునే అవకాశం ఉంది రాష్ట్ర ప్రభుత్వం. అందుకు గాను సంబంధించి ఐఏఎస్ అధికారులు అయితేనే, సంబంధిత సిఎస్ అయితే అందరూ కూడా ఇప్పటికే చేరుకోవడం జరుగుతుంది. మనం చూడొచ్చు, సిఎస్ సదస్సు జరిగే ప్రాంతానికి కూడా వెళ్తున్నారు. ఉదయం పది గంటలకి నోవాటెల్లో India Europe business round table సమావేశం జరుగుతుంది. దీనికి చంద్రబాబు హాజరవుతారు. Partners in progress India Europe cooperation for sustainable growth అంశంపై రౌండ్ రౌండ్ టేబుల్ సమావేశం ఉంది మధ్యాహ్నం. దాని మీద కూడా సీఎం అటెండ్ అవ్వడం జరుగుతుంది. అదేవిధంగా రౌండ్ సమావేశాలతో పాటు అనేకమైన దేశాలతో వచ్చినటువంటి ప్రజలతో కూడా ప్రత్యేకంగా సమావేశం, అంటే ప్రధానంగా నిధులు ఇక్కడ పరిశ్రమలు పెట్టమని మొత్తం కూడా వాళ్ళందరూ కోరే పరిస్థితి కనిపిస్తుంది. మధ్యాహ్నం తైవాను, ఇటలీ, స్వీడన్, నెదర్లాండు ప్రజలతో భేటీ అవుతున్నారు. S V P pumps limited M D Alok, Kirloskar revenue power Sumit Sinha, action Tesa group chairman A K అగర్వాల్తో కూడా ఇవాళ సీఎం భేటీగా అన్నారు. Murugappan group chairman Arun Alagappan, Coromandel international M D Shankar Subramanian, Joule group Hero Future Energies chairman Rahul Munjal వీళ్ళతో కూడా సీఎం సమావేశం కన్నారు. సాయంత్రం వైజాగ్ ఎకనామిక్ ఎకనామిక్ రీజనల్ సమావేశం అంటే చాలా ప్రధానంగా ఈ రౌండ్ టేబుల్ సమావేశాలు కూడా నిర్వహిస్తున్నారు. అనంతరం సిఐ నేషనల్ కౌన్సిల్ ప్రత్యేక సమావేశం కూడా ఏర్పాటు చేసింది. ఈ సిఐ ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి కార్యక్రమానికి వివిధ దేశాల నుంచి దాదాపు వందలాది మంది మొత్తం కూడా చేరుకుంటున్నారు. అందరి కోసం ఏర్పాట్లు కూడా దాదాపు విశాఖలో పన్నెండు వందల నుంచి పన్నెండు పదమూడు వందల రూములు కూడా మొత్తం ఏర్పాటు చేస్తారు. ఎవరికి ఎటువంటి ఇబ్బంది కలగకుండా కూడా ఏర్పాటు చేసే పరిస్థితి కనిపిస్తుంది. ప్రధాన లక్ష్యం దాదాపు పదివేల కోట్లు పదివేల లక్షల కోట్లు మొత్తం నిధులు రాబట్టడం. అంతేకాకుండా దాదాపు ఏడు లక్షల ఐదు ఏడు లక్షల దాదాపు ఏడు లక్షల నుంచి ఎనిమిది లక్షల వరకు కూడా ఉద్యోగాలు సంపాదించడం, సాధించడం ఇలాగా టార్గెట్ పెట్టుకుని చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈ మూడు రోజులు అంటే ఇవాళ నవేట్లో సమీక్షలు కానీ, రేపు ప్రధానంగా రేపు ఎల్లుండి జరిగే సమీక్షలు కానీ దాదాపు నాలుగు వందల పది ఎంఓయూలు అంటే వివిధ సంస్థల నుంచి అవకాశం ఇప్పటికే గూగుల్ కానీ లేకపోతే ఇతర సంస్థలు కానీ అంగీకరించే అంటే సమావేశానికి ముందే చాలా IT కంపెనీలు కూడా క్యూ కడుతున్నాయి. అంతేకాక ప్రతిష్టాత్మకమైన ప్రపంచంలో ప్రతిష్టాత్మకమైన సంస్థలు కూడా మొత్తం ఏపీతో ఎంఓ చేసుకునేందుకైతే సిద్ధమవుతున్నాయి. ఈ పాటికి ఇప్పటికే చాలామంది ప్రతినిధులు అయితే చేరుకున్నారు. సన్నాహ సమావేశాలు కూడా జరగడం జరిగింది. రేపు ఎల్లుండి చాలా కీలకమైన మొత్తం కూడా సమావేశాలు జరుగుతాయి. ఈ రౌండ్ టేబుల్ సమావేశాలు అయితే లేకపోతే వచ్చినటువంటి ప్రతినిధులతో చర్చలు అయితేనే మొత్తం ఎల్లుండికి అసలు ఈ సదస్సు వల్ల ఎన్ని ఎంఓయూలు జరిగినాయి, ఏ మేరకు నిధులు వచ్చి, ఏ మేరకు ఉద్యోగాలు వచ్చాయని కూడా ఎల్లుండి సాయంత్రానికి కడితే అధికారికంగా ప్రభుత్వం కూడా ప్రకటించే అవకాశం ఉంది. చాలా పాజిటివ్ వేలో మొత్తం కూడా ప్రభుత్వం కూడా అందరిని ఆహ్వానిస్తుంది.
Right
ఇందులో భాగంగానే ఇవాళ అయితే భారీగా ఆ ఎంఓలు జరిగే అవకాశం ఉంది. రేపు ఎల్లుండి కూడా కార్యక్రమాలు జరిగే అవకాశం ఉంది. Sindhu.
right thank you Vasu.